మనతో పాటు మద్ది శ్రీనివాసరెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి మనకి జూమ్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. వారికి నమస్కారం. అలాగే అట్లూరి రామకృష్ణ గారు బీజేపీ పార్టీకి సంబంధించి ఆయన కూడా మరి కాసేపట్లో జాయిన్ కాబోతారు, బీజేపీ సీనియర్ నేత. అలాగే రామ్మోహన్ రావు గారు, బండారు రామ్మోహన్ గారు సామాజిక ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, ఆయన కూడా మనకి జూమ్ కాల్లో సిద్ధంగా ఉన్నారు. వారికి నమస్కారం. అంటే ముందుగా కాంగ్రెస్ పార్టీ నుంచి మనం శ్రీనివాసరెడ్డి గారి దగ్గరకు వెళ్దాం. ఎస్ శ్రీనివాసరెడ్డి గారు నమస్తే. ఎస్, అంటే ఊహించని స్థాయిలో కంటే కూడా ముందు టార్గెట్గానే పెట్టుకుని రేవంత్ రెడ్డి బృందం అక్కడికి వెళ్ళినట్టు తెలుస్తుంది. ఎందుకంటే 1,00,000 కోట్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయని కాంగ్రెస్ నేతలు చెప్పారు. 1,32,000 కోట్ల రూపాయలు చాలా శుభసూచకంగా, ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ చెప్పాలి మీకు రాష్ట్ర ప్రజానికాల తరపు నుంచి. కానీ దాన్ని ఎగ్జిక్యూట్ చేయడంలో అదే బాధ్యతగా ఉన్నటువంటి పరిస్థితి. గతంలో చూసుకుంటే 40,000 కోట్లు. సో అంటే 10 ఏళ్లలో ఎప్పుడూ రానటువంటి ఒప్పందాలు మేము చేసుకున్నామని చెప్పారు. ఈసారి మూడింతలు పెరిగాయి. సో దీనికి రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి ప్రణాళికలు ఎలా వెళ్ళారంటారు? మీరు ఏ విధంగా స్పందిస్తారు అసలు?
అండి నమస్తే. ఇక్కడ ఉన్నటువంటి రాజశేఖర్ గారికి, బండారు రామ్మోహన్ రావు గారికి, అదేవిధంగా కూడా ప్యానల్ వారికి కూడా గుడ్ ఈవినింగ్ అండి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అయితేంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు కూడా వాళ్ళ ఆధ్వర్యంలో టీము దాదాపు ఒక 10 రోజుల పాటు అదే మలేషియా అయితేంది, సింగపూర్ అయితేంది, అదేవిధంగా స్విట్జర్లాండ్ దావోస్ లో కూడా పర్యటన చేయడం జరిగింది.
సింగపూర్ అయిపోయింది.
దాదాపు 10 రోజుల పాటు పర్యటన చేయడం జరిగింది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ కూడా ఏదైతే ముఖ్యమంత్రి అయిన తర్వాత 2023లో కూడా అదేవిధంగా మరి రేవంత్ రెడ్డి గారి బృందం కూడా వెళ్ళడం జరిగింది. లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు 40,232 కోట్ల రూపాయల పెట్టుబడులు తేవడమే ఆ రోజు ఒక రికార్డ్ అయింది. ఈ రోజు ఏంటంటే దాదాపు 10 సంవత్సరాలు 1,32,000 కోట్ల రూపాయలు తెలంగాణ అభివృద్ధి కోసం పెట్టుబడి పెట్టడానికి ముందుకు రావడం ఇది చాలా ఆనందం. ఇది ఖచ్చితంగా తెలంగాణ ప్రజల సక్సెస్. ఇది రేవంత్ రెడ్డి గారి వ్యూహం చాకచక్యం అని కూడా చెప్పక తప్పదు. ఎందుకంటే ఇట్లాంటి ఈ రోజులలో, ఎందుకంటే అన్ని వేల కోట్ల రూపాయలు మనం బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గత 10 సంవత్సరాలు చూసినట్టయితే మరి ఏ రోజు కూడా 2,000 3,000 కోట్లు 4,000 కోట్లే చేసింది. మరి 10 సంవత్సరాల కాలంలో కూడా ఏ రోజు కూడా మరి వాళ్ళ వేల కోట్ల రూపాయలు తెచ్చిన పాపాన పోలేదు. వాళ్ళు ఎంతసేపటికి మూటలు ముల్లెలు కట్టుకోవడం తప్ప పెట్టుబడులు పెట్టి తెలంగాణ అభివృద్ధి వైపు వాళ్ళు ఏం చేయలేదు. ఎక్కువ శాతం తెలంగాణలో కేసీఆర్ కుటుంబం ఎలా అభివృద్ధి చెందాలని ఆలోచనతో వాళ్ళు చేశారు తప్ప ఎక్కడ లేదు. మరి దీనివల్ల దాదాపు ఒక 40,000 మందికి, అంటే దాదాపు ఒక 40,000 మందికి కూడా మరి జాబులు రావడానికి కూడా అవకాశం ఉంటుంది మన తెలంగాణ ప్రజానికానికి. ఎందుకంటే ఒకదానికి ఇంటర్లింక్స్ ఉంటాయి, దీనికి దాదాపు ఒక 45-46 వేల మంది కూడా జాబులు వస్తాయి. ఎందుకంటే ఇంటర్లింక్స్ ఉంటాయి. మరి అక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అదేవిధంగా మౌలిక వసతులు కానీ, అదేవిధంగా రోడ్లు, బిల్డింగ్లు, అదేవిధంగా ఆ ఏరియా మొత్తం డెవలప్ అవుతుంది, హోటల్ బిజినెస్ కూడా. అంటే ఏదైతే తెలంగాణ టూరిజం కానీ అన్ని రకాల ఎఫెక్ట్లు ఉంటాయి. అలా మనం హైదరాబాద్ చూసాము ఇంతకుముందు, హైదరాబాదు, సికింద్రాబాదు, సైబరాబాద్ అంటే రేవంత్ రెడ్డి గారు 4th సిటీని ముందుకు తీసుకొచ్చారు. దాన్ని రేవంతాబాద్ అన్నాలో మరి నేను అనుకుంటున్నాను. అంటే ఒక్కొక్క సిటీ ఒక్కొక్కటి వస్తుంది. వాళ్ళ రేవంత్ రెడ్డి ఒక విజన్ తోటి, అంటే 2050కి తెలంగాణ ఎలా ఉండాలని ఒక ఆవిష్కరణ తోటి ఇలా ఆ విధంగా కార్యక్రమాలు తీసుకుంటూ ఆయన ముందుకు పోతున్నారు. మనం చూస్తున్నాం చాలా స్పష్టంగా. ఇలా రేవంత్ రెడ్డి గారు ఎన్ని విమర్శలు చేసినా కానీ, ఈ కేసీఆర్ గారి ఫ్యామిలీ కానీ, కేసీఆర్ గారి వంది మాదిగులు కానీ, ఇవన్నీ చూసిన దాన్ని కూడా ఆయన పట్టించుకోకుండా అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా మరి చాలా పాజిటివ్ దృక్పథంతో యువతలో ఒక ఉత్తేజాన్ని నింపుకుంటూ ఇలా రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు.
ఇలా గ్రామ సభల్లో కూడా చూస్తున్నాం, చాలా మంది మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. దాదాపు వాటికి 3 రోజులు జరుగుతున్నాయి. దాదాపు ఒక 12-13 వేల గ్రామ సభలు జరిగినా కూడా అడపాదడపా సంఘటనల మీద గ్రామ సభలు కూడా చాలా సక్సెస్ అయ్యాయి. మరి ఇట్లాంటి పెట్టుబడులు అనేవి తెలంగాణ ప్రజానీకానికి కానీ ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, బయోటెక్నాలజీ కావచ్చు, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కావచ్చు, ఇంధన వనరులు కావచ్చు, ఇట్లాంటి అన్నిటి మీద కూడా ఇవాళ డెవలప్మెంట్ అనేది వస్తుంది. దీనివల్ల ఏంటంటే యువతకు జాబులు ఎక్కువ రావడానికి కూడా మనకు చాలా స్పష్టంగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే యువతకు జాబులు వచ్చినప్పుడే మరి బాగుంటుంది కాబట్టి అది ఖచ్చితంగా మనకు అడ్వాంటేజ్ అవుతుంది. దీన్ని ఈ విధంగా ముందుకు తీసుకోవడం జరిగింది. మీరు లాస్ట్ టైం కూడా చూసినట్టయితే మరి చాలా కంపెనీలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన వాటిలో కూడా చాలా వరకు కూడా వర్క్ చేయడం కూడా మొదలైన చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను. గతంలో తీసుకొచ్చిన కంపెనీలు కూడా దాదాపు 17 కంపెనీలు నాకున్న సమాచారం మేరకు ఒక దాదాపు ఒక 17 కంపెనీలు కనుక వచ్చినట్టయితే ఆల్మోస్ట్ 16 కంపెనీలు కూడా వర్క్ చేయడం మొదలుపెట్టి మరి ఈసారి దాదాపు 10 రకాల కంపెనీలు అనేవి వచ్చి 1,32,000 కోట్ల రూపాయలు అనేది అంటే ఇక మనం దాన్ని అర్థం చేసుకోవాలి. ఇది ఎంత అవసరమో మన తెలంగాణ ప్రజానికానికి కానీ తెలంగాణకు కానీ. ఇలా ఏదైతే స్కిల్ యూనివర్సిటీ కావచ్చు లేదా స్పోర్ట్స్ యూనివర్సిటీ కావచ్చు, ఇంతవరకు ఆ వర్డ్స్ ఇన్లే మనం యాక్చువల్ చెప్పాలంటే స్కిల్ యూనివర్సిటీ, స్పోర్ట్స్ యూనివర్సిటీ అనేవి యువతకు బంగారు భవిష్యత్తును అందిస్తాయి, యువకుల్లో నూతన ఉత్తేజాన్ని ఇది స్పష్టంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇవాళ స్కిల్స్ ఉన్నాయి, ఇవాళ చాలా మంది కూడా డిగ్రీ, నేను చాలా మంది డిగ్రీలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఉన్నారు, కానీ ఒక ప్రొఫెషనల్ స్కిల్ కావాలి. అంటే ఆ స్కిల్ అనేది యూనివర్సిటీలో డెవలప్మెంట్ చేస్తారు. ఏ విధంగా మనం స్కిల్ నేర్పాలి, ఒక ట్రైనింగ్ ఇస్తారు అట్లాంటి సంస్థ. అదే విధంగా స్పోర్ట్స్ యూనివర్సిటీ, అలా ఆటలు ఎవరు పిల్లలందరూ కూడా ఆటలు అంటే ఎంతసేపటికి సెల్ ఫోన్ లో ఆటలు ఆడటమే పరిమితం అయిపోయింది. మా బాల్యంలో ఉన్నప్పుడు మేము గ్రౌండ్ లో ఆటలాడుకునేవాళ్ళం. ఇప్పుడు ఆటలు అంటే ఏంది, గేమ్స్ అంటే సెల్ ఫోన్ లో ఆడే పరిస్థితి వచ్చింది. అలా కాకుండా ఇవాళ ఒక యువకుడు శివసేన రెడ్డి దగ్గర ఉన్న ఒక యువకుడిని కూడా స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ తెలంగాణకు చైర్మన్ గా పెట్టి ఇవాళ ఆయన కూడా చాలా స్పీడ్ గా ముందుకు పోతున్నారు. అంటే ఏంటంటే ఒక ఊపు తీసుకురావాలి ఇవాళ తెలంగాణ యువతలో కానీ, రైతులలో కానీ, నిరుద్యోగులు కానీ ఒక ఊపు తీసుకొచ్చారు. ఆయన వచ్చిన ఒక 13-14 నెలల కాలం ఉన్న రేవంత్ రెడ్డి గారు చాలా విజన్ తోటి ముందుకు పోతున్నారు. ఆయన యువకుడు కాబట్టి ఏంటంటే ఆయన ఆలోచన విధానం కూడా ముందు చూపుతోటే ఉంది. డబ్బును చూసే కేసీఆర్ గారి ఆలోచన విధానం కానీ ఆయనంతా మందు చూపే తప్ప ఎక్కడ లేదు. వాళ్ళ ఫ్యామిలీ బాగుపడే విధానం చేశాడు తప్ప మరి ఇలా తెలంగాణ డెవలప్మెంట్ ఎక్కడ లేదు. ఇలా కేసీఆర్ గారి కుటుంబం దాదాపు ఒక సంవత్సరం అధికారం లేకుండానే ఇవాళ తట్టుకోలేక ఏదైతే గ్రామ సభలు ఎలా ఫెయిల్ చేయాలి, ఎక్కడ గొడవలు ఎలా లేపాలి అని వాళ్ళందరికీ ట్రైనింగ్లు ఇచ్చి మరి ఇలా చేసే పరిస్థితి మనం చూస్తున్నాం. కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మరి ఆయన మంత్రివర్గం కానీ ఇలా చాలా చురుకుగా పనిచేసుకుంటూ, నేను చాలా స్పష్టంగా వాళ్ళందరూ ఏమంటే తిరుగుతున్నా కాబట్టి రోజుకు 17-18 గంటలు పనిచేస్తున్నారంటే నాకే ఉండరనిపిస్తుంది. వాళ్ళు అంత ఓపికతోటి, అంటే అభివృద్ధి ధ్యేయంగా, అభివృద్ధి లక్ష్యంగా వీళ్ళందరూ పనిచేస్తున్నారు. ఎందుకంటే తెలంగాణ ఏదైతే 10 సంవత్సరాల కాలంలో డ్యామేజ్ అయిందో దాన్ని చిన్నంగా రిపేర్ చేసుకుంటూ మరి అభివృద్ధి కానీ సంక్షేమాన్ని కానీ రెండు రెండు కళ్ళలాగా ముందుకు తీసుకుపోతున్నారు. ఇట్లాంటిది ఏదైతే పర్యటన ఏదైతుందో మరి రేపు మార్నింగ్ రేవంత్ రెడ్డి గారు కూడా మన తెలంగాణ ప్రజానీకం ఘన స్వాగతం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే 1,32,000 కోట్ల పెట్టుబడులు అంటే మరి మామూలు మాట కాదు. మన బడ్జెట్ 2,90,000 కోట్లు, మరి దాంట్లో అంత పెట్టుబడులు వస్తున్నాయంటే ఎంత మనకు డెవలప్మెంట్ ఉండాలి. వాళ్ళ పెట్టుబడులు అనేవి చాలా అవసరం. ఎందుకంటే అక్కడ ఉద్యోగ కానీ ఉపాధి కానీ అవకాశాలు యువతకు లభిస్తా అంటే రకరకాల అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది చాలా అవసరం కూడా.
ఇందాక మాట్లాడుతూ కూడా రామ్మోహన్ రావు గారు చాలా అంశాలు ప్రస్తావించారు. ఇల్లెలకగానే పండగ కాదు, గత ఏదైతే 40,000 కోట్లు ఒప్పందం చేసుకుందో గతంలో, సో అవి ఎంతవరకు అమలు, ఇవి కూడా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేస్తే బాగుండేది అన్నటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. సో మీరేమంటారు?
ఒక్క రోజుల్లోనే 56,300 కోట్ల రూపాయలు అంటే ఒక రికార్డు స్థాయిలో ఒక్క రోజులోనే 56,300 కోట్ల రూపాయలు అంటే ఎంత వ్యూహాత్మకంగా రేవంత్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారో ఇది స్పష్టంగా ఏఎన్ఎన్ ప్రధానికం కానీ తెలంగాణ ప్రధానికం చాలా స్పష్టంగా గమనించండి.
మ్యూట్లో ఉన్నారు సార్.
ఎందుకంటే ఇవి మాటలు చెప్పుడు కాదు, ఒక ఉత్తర కుమార ప్రగల్భాలు కాదు, అది చేసినా ఇది చేసినా కాదు. ఇక్కడ ఇందాక బండారు రామ్మోహన్ గారు చాలా చక్కగా చెప్పారు. ఎందుకంటే ఇలా అభివృద్ధి అనేది అభివృద్ధి కేవలం ప్రకృతి వనరులు కాదు, పెట్టుబడులు అంటే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించబడాలి. మనకు వచ్చే పెట్టుబడుల వల్ల ప్రజలకు కానీ ముఖ్యంగా విద్యార్థులకు, యువకులకు ఉపయోగపడాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ కావాలి. ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ అనేది ఒకప్పుడు మనకు రింగ్ రోడ్ హైదరాబాద్, తర్వాత ఔటర్ రింగ్ రోడ్డు, ఇవాళ రీజనల్ రింగ్ రోడ్ అనేది ఇలా భారతదేశంలోనే అత్యంత పెద్దదాగా ఇవాళ గుర్తింపు పొందే అవకాశం ఉంది. నిజంగా అదే కనుక ఏర్పడితే మరి హైదరాబాద్ ఇవాళ మెట్రోపాలిటన్ సిటీ కావడానికి చాలా అవకాశం ఉంది. మరి హైదరాబాద్ ఇవాళ భారతదేశంలోనే ముంబై తర్వాత అత్యంత జనాభా గల ప్రాంతంగా ఉంది. అంటే భారతదేశానికి నేను అనుకోవడం ఏంటంటే ఖచ్చితంగా 2-3 సంవత్సరాల భారతదేశానికి హైదరాబాద్ రెండో రాజధాని అయితే నాకు చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా హైదరాబాదు భారతదేశానికి రెండో రాజధాని కావడం ఖాయం. ఎందుకంటే ఇవాళ హైదరాబాద్ ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఎక్కడ 100 కిలోమీటర్ల వరకు కూడా చాలా చక్కని సారవంతమైన నేలలు ఉన్నాయి. మరి చాలా గవర్నమెంట్ భూములు ఉండడం వల్ల కూడా ఎవరైతే ఇట్లాంటి పెట్టుబడులకు వచ్చినప్పుడు ఆ పెట్టుబడులు వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి కూడా ఆ ల్యాండ్స్ ని ఏదైతే రేట్ ప్రకారం మన గవర్నమెంట్ రేట్ ప్రకారం ఇచ్చి ఎంకరేజ్ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంది. ఇలా భారతదేశంలో ఎక్కడైనా భూములు ఇవాళ మనం చూసినట్టయితే ఇవాళ వాతావరణం ఎంత అనుకూలంగా ఉందో మీరు హైదరాబాద్ వాతావరణం గమనించాలి. ఇవాళ ఢిల్లీ కావచ్చు, ఢిల్లీ ఏంది వాతావరణం మొత్తం ఖరాబ్ అయిపోయింది, మొత్తం పొల్యూషన్ ఉంది. ఇవాళ ఒక్కొక్కటి ఒక్కొక్క బ్యాడ్ తోటి ఉంది. కానీ హైదరాబాద్ ఏంటంటే ఇవాళ చాలా చక్కగా ఉంది. ఇలా రేవంత్ రెడ్డి గారు కూడా విప్లవాత్మక నిర్ణయం తీసుకుంటున్నారు. హైడ్రా చాలా మందికి అర్థం కాకపోవచ్చు, అపార్థం చేసుకోవచ్చు, కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఢిల్లీ వాళ్ళు కూడా గత 25 ఏళ్ల కిందట ఇంతే అనుకున్నారు. ఆ రోజు కూడా ఇట్లా చేస్తున్నారు ఏంది అనుకున్నారు. ఇవాళ అట్లా చేయకపోవడం వల్ల ఇవాళ ఢిల్లీ లాస్ట్కి వచ్చేవారికి ఎప్పుడైనా నేను పోయినా కూడా అసలు మనం బయట తిరగలేదు ఢిల్లీలో. అంటే ఎంత డస్ట్ అనిపిస్తుంది అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంది ఎట్లుంది అనిపిస్తుంది. ఏదో న్యూఢిల్లీ ఏఐసిసి ఆఫీసర్ అటు వెళ్తే కొద్దిగా నీట్గా కనపడుతుంది తప్ప అసలు మామూలు ఢిల్లీకి వెళ్తే మనం ఉండలేము. అక్కడ ఒక మార్కెట్ ఏరియా టైప్ ఉంటది, ఆ సుప్రీంకోర్టు ఆ ఏరియాకి వెళ్ళి అంటే ఇవన్నీ పరిస్థితులు చూసినా నేను దగ్గర నుంచి కూడా. కానీ హైదరాబాద్ మన హైదరాబాద్ ఎంత ఉందంటే అమార హైదరాబాద్ అని గర్వంగా చెప్పుకుంటట్టుంది. ఇవాళ హైదరాబాద్ కూడా తలమానికంగా ఫోర్త్ సిటీ రేవంత్ రెడ్డి గారు తీసుకురాబోతున్నారు. మరి దాంట్లో కూడా ఇవాళ స్కిల్ యూనివర్సిటీ కావచ్చు, అదేవిధంగా మరి
రైట్. శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి ఇందాక రామ్మోహన్ రావు గారు మాట్లాడుతూ అంటే గత ప్రభుత్వాలు వేసిన పునాదులు ఆ తర్వాత అంటే భవిష్యత్తు ఉండాలన్నా పూర్తిగా అందరూ సమన్వయం ఉండాలి, ఈ అంశాలు కూడా ప్రస్తావించారు. అంటే గత నాయకులు గత ప్రభుత్వాలు చేసినటువంటి కృషి కూడా కొంత ఉందని భావిస్తున్నారా మీరు?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు ఎవరైనా మొదలు పెడతారు కదండి, మొదలు పెట్టడం ఎంత ముఖ్యమో కొనసాగించడం అనేది చాలా ముఖ్యం ఇక్కడ.
ఎస్ ఎస్
ఎందుకంటే మొదలు పెట్టడం ఏముంది, ఐఏఎస్ మొదలు పెడతా అంటాడు అంటే కొనసాగించాలి కదా.
ఎస్ ఒక ఆశయాన్ని కొనసాగించాలంటే ఆ దృక్పథం కూడా ఉండాలి ప్రభుత్వాలకి.
ఇప్పుడు IAS prepare అవుతా చూసిన నేను, ఇప్పుడు యూనివర్సిటీలో చదువుకున్నా కూడా బుక్స్ అని తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటాడు, ఇక అయిపోయినట్టే నేను 2 years లో ఐఏఎస్ కలెక్ట్ అయినా అది కాదు.
Yes,
ఇక్కడ బుక్స్ తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే ఐఏఎస్ కామ్ మనం అవి చదవాలి. ఏంటంటే ఆ పట్టుదల ఉండాలి. మనం ఎవరో మనం అనుకోవడం కోసం కాదు, ఇవాళ మొదలు పెట్టినాం అనుకోవాలి, చేస్తున్నాం అనుకోవాలి, సివిల్స్ రాస్తున్నాం అనుకోవాలి కాదు, మన అచీవ్మెంట్ కావాలి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ ప్రయత్నం చేస్తున్నాడు అని నేను అనుకుంటాను. ఇవాళ ఎక్కడ కూడా ఇలాంటి విమర్శలు కానీ ఇబ్బందులు కానీ, ఇవాళ ఎన్ని విమర్శలు వచ్చినా కూడా పట్టించుకోకుండా ఆయన ముందుకు పోతున్నాడు. అంటే ఎంత రిస్క్ తీసుకుంటున్నాడో మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నేను చెప్పడం కాదు, ఎందుకంటే దగ్గర నుంచి చూస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని, నాకు చదువుకుంటారు కాబట్టి. అంటే ఆయన అంత స్థాయి నుండి కూడా మామూలు మాలాంటి కార్యకర్తలతో కూడా మాట్లాడడం ఆయన గొప్పతనానికి ఆయనకే చెల్లింది. ఇలా చాలా మంది మనం చూస్తున్నాం, చిన్న చిన్న పదవులు ఉన్న వాళ్ళు ఎవరిని లెక్క చేద్దామని చూస్తున్నాం. సో ఆయన ఏంటంటే ఒక విజన్, యూత్ ని ఎంకరేజ్ చేయాలి, యువకులు ఈ దేశానికి వెన్నుముక. ఆయన ఒక రాజీవ్ గాంధీ గారి విజన్ తెలకుండా ముందు తీసుకెళ్తున్నారు. ఒక పివి నరసింహరావు గారి మేధావితనాన్ని ఇవాళ తెలకుండా ముందు తీసుకెళ్తున్నారు. ఇందాక చెప్పారు రామ్మోహన్ రావు గారు ఏమన్నారంటే 1991లో ఇవాళ ఆ రోజు మరి పివి నరసింహరావు గారు గ్లోబలైజేషన్, నేషనలైజేషన్ అనే ఒక రకమైనటువంటి కొత్త కొత్త వర్క్ తీసుకొచ్చారు. ఆ రోజు కూడా చాలా మంది డంకెల్ ప్రతిపాదనలు అవన్నీ విన్నాను నా చిన్నతనంలో నేను. సో ఎన్ఎస్ఓలు తిరిగినప్పుడు విన్నాను, అవన్నీ మనకు కొత్తగా అనిపించింది, ఇబ్బంది అనిపించింది. కానీ ఇవాళ ఈ దేశంతో ముందు పోయిందంటే ఆ రోజు ఆయన తీసుకొచ్చినాయి కావచ్చు, ఇలా రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన సాఫ్ట్వేర్ అనేది రాజీవ్ గాంధీ గారు ఆ రోజు కంప్యూటర్ తీసుకొచ్చారు. ఇవాళ మనకు మహావృక్షం అయిపోయింది. హైదరాబాద్ అంటే హబ్ అయిపోయింది, సాఫ్ట్వేర్ కి హబ్ అయిపోయింది, ఐటీకి హబ్ అయిపోయింది. ఐటీతో పాటు బీటీ కూడా వచ్చింది, అంటే బయోటెక్నాలజీ కూడా రంగం బాగా డెవలప్ అయింది. అదేవిధంగా రకరకాలుగా ఇంధన రంగం డెవలప్ అయింది. ఇవన్నీ రకరకాల ఇప్పుడు తెలంగాణలో డ్రైపోర్ట్ నిర్మించే ఆలోచన కూడా ఉందని కూడా మరి ఇవాళ ఈ దావోస్ ఒప్పందంలో కొన్ని అర్థమవుతున్నాయి. మరి దీన్ని మచిలీపట్నాన్ని పోర్టు కానీ ఇక్కడ డ్రై పోర్టు హైదరాబాద్ లో పెట్టేసి దీన్ని అనుసంధానం చేయాలని కూడా ఒక కారిడార్ లాగా ఏర్పాటు చేయాలని కూడా పెద్ద పెద్ద ఆలోచనతో ఉంటున్నారు. ఇది చాలా అంటే ఎంత ర్యాపిడ్ డెవలప్మెంట్ మనము గమనించాలి. ఇవాళ ఊళ్ళలో కూర్చొని రాజకీయాలు చేయడము, కేసీఆర్ లాగా కేటీఆర్ లాగా పుల్లలు పెట్టడం కాకుండా ఫస్ట్ మనం రాజకీయాలు చేసుకోవడానికి చాలా టైం ఉంటుంది, కానీ ఫస్ట్ డెవలప్మెంట్ కావాలి కదా. మనం పదవి లేకుండా ఉండమని చెప్పేసి అనుకుంటే ఎట్లా? ఇవాళ మనం చూస్తున్నాం అది కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అవన్నీ పట్టించుకోకుండా, విమర్శలు ఏది పట్టించుకోకుండా చాలా పాజిటివ్ దృక్పథంతో ముందుకు పోతున్నారు, చాలా విజన్ తోటి ముందుకు పోతున్నారు. ఈ పెట్టుబడులు అనేవి పోయినసారి మీరు ఇప్పుడు ఇందాక అన్నారు రాజశేఖర్ గారు గతంలో వచ్చినా కూడా దాదాపు నేను అదే చెప్తున్నా మీకు, 17 దాకా ఒప్పందాలు జరిగితే 16 ప్రత్యక్షంగానో పరోక్షంగానో కొద్ది గొప్ప ఏదో విధంగా మొదలుపెట్టి ఇప్పుడు ఒక 10 సంవత్సరాలు వస్తున్నాయి. మరి ఈ ఒప్పందాల ప్రకారం దాదాపు 1,32,000 కోట్ల రూపాయలు ఇవాళ పెట్టుబడులు మరి తెలంగాణకు రాబోతున్నాయి. ఇలా దేశంలో పెట్టుబడులు ఎంత ఉంటుంది ఏమో లేదని ఒక రాష్ట్రానికి అన్ని పెట్టుబడులు అంటే మనం ఆలోచించుకోవాలి. పోయిన సంవత్సరం చూసుకుంటే వాళ్ళు దాదాపు 3 రెట్ల కంటే ఎక్కువ పెరిగింది, అంటే 3.5 టైమ్స్ ఆల్మోస్ట్. అంటే ఎంత దీన్ని కనుక మనం స్ట్రీమ్ లైన్ చేసుకొని స్ట్రీమింగ్ కనుక చేసుకోగలిగితే ఖచ్చితంగా ఇక్కడ మళ్ళీ ప్రైవేటైజేషన్ సంబంధించిన ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ ఇలా సాఫ్ట్వేర్ వచ్చినాక ఎంత డెవలప్ అయిందండి వాళ్ళు.
right right. Srinivasa Reddy గారు చెప్పండి, అంటే చాలా వరకు రామ్మోహన్ గారు మాట్లాడుతున్నటువంటి అంశాలు ఎవరూ చేయనటువంటి పని చేసే క్రమంలో రేవంత్ రెడ్డి గారు ముందుకు వెళ్తున్నారు, ఆ చతురత ప్రదర్శిస్తున్నారు, ఖచ్చితంగా అది ఏకీభవించవలసిన అంశం.
ఇప్పుడు
సో ఇక్కడ కొన్ని అంశాలు ఆయన మాట్లాడుతూ కూడా ఇంకొంచెం అంటే హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలకు కూడా విస్తరించేలాగా ఉండాల్సినటువంటి అవసరం, పరిశ్రమలు రావాల్సిన అవసరం ఉందన్నారు. సో దానికి మీరేమంటారు?
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు ఇలా రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటన కూడా మనం చాలా స్పష్టంగా గమనించవచ్చు.
ఎస్
ఇలా దాదాపు అంటే ఒక 45,500 కోట్ల రూపాయలతోటి సన్ పెట్రోకెమికల్స్ తోటి ఒప్పందం చేసుకోవడం జరిగింది. నాగర్ కర్నూలు కావచ్చు, అదేవిధంగా మంచిర్యాల కావచ్చు, ములుగు ప్రాంతాల్లో కూడా మరి ఇక్కడ ప్రాజెక్టులు పెడతానికి అనేది ఒక ప్రపోజల్ చేయడం జరిగింది. అంటే హైదరాబాద్ ఒకటే కాకుండా డిసెంట్రలైజేషన్ అంటే పరిపాలన వికేంద్రీకరణ. ఇవాళ మన తెలంగాణ ఉద్యమము తెలంగాణ అస్తిత్వం కోసము, తెలంగాణ డెవలప్మెంట్ కోసం ఏర్పడింది. ఇలా సెంట్రల్ పాయింట్ ఇవాళ. ఎందుకంటే ఆంధ్ర వాళ్ళు వాళ్ళే మొత్తం చేసుకుని మనకి ఏం చేయలేదు, మన అన్యాయం చేసిందని చెప్పేసి ఇలా తెలంగాణ కోసం రేపు అట్లాంటి ప్రాంతీయ ఉద్యమాలు జరగకూడదు. ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికి కూడా మన తెలంగాణ కంటే చిన్న చిన్న దేశాలు ప్రపంచంలో, రాష్ట్రం కాదు ఒక మా ఖమ్మం జిల్లా అంత చిన్న చిన్న దేశాలు కూడా ప్రపంచంలో చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా అసమానతలు రావద్దు, ప్రాంతీయ అసమానతలు రావద్దు ప్రజల మధ్య. ప్రాంతీయ అసమానతలు చాలా డేంజర్, అంటే ఒక విద్వేషాలు రెచ్చగొడతాయి, ఉద్యమాలను ఏర్పాటు చేస్తాయి. కాబట్టి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చాలా దృక్పథంతో, చాలా ముందు చూపుతోటి ఇవాళ మరి వాళ్ళ ములుగు లాంటి ప్రాంతాలు అంటే అక్కడ ట్రైబల్ ఏరియా ప్రాంతాలు కూడా ఒక పెద్ద ఒక సంస్థలు పెట్టేసి అక్కడ కూడా డెవలప్మెంట్ చేయడానికి ముందుకు వచ్చారు. మనం నేను గతంలో కూడా చాలా సార్లు చెప్పాను, హైదరాబాద్ చుట్టూ ఫార్మా క్లస్టర్లు పెడితే బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని రాజకీయం చేశారు. నేను చెప్పాను 10 చోట్ల 10 వైపులా పెడుతున్నారు కావాలని, ఒక్కొక్క క్లస్టర్ కి 1000 ఎకరాలు కానీ 1200 ఎకరాలు కానీ. ఇది ఈ రోజు మనం ఏంటంటే కొంత మనకి ఇబ్బంది అనిపించినా కూడా ఫ్యూచర్ లో మనకు చాలా ఉంటుంది, డెవలప్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఒకప్పుడు లాగా ఇప్పుడు లేదు. ఇవాళ ఇప్పుడు ఆ రోజుకి ఈ రోజుకి చాలా డెవలప్మెంట్ చెందింది దేశంగా, ఒక తెలంగాణ దేశం కూడా చాలా డెవలప్మెంట్ చెందింది, అర్బనైజేషన్ డెవలప్ అయిపోయింది. యూరోపియన్ కంట్రీస్ లాగా ఒకప్పుడు ఒక 30 ఏళ్ళ కింద చూస్తే విలేజ్ కి లేదా టౌన్ కి సిటీకి కొద్ది కొద్ది తేడా ఉంది. విలేజ్ కి టౌన్ కి కొంత తేడా ఉంటే టౌన్ కి సిటీ కొద్ది. వాళ్ళు చూడండి మీరు విలేజ్లలో కూడా మంచి మంచి డాబాలు, రోడ్లు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లు, ఊళ్ళలో ఏసీలు, కలర్ టీవీలు అన్ని ఉన్నాయి. ఎందుకంటే చాలా ఉన్నాయి, ఎందుకంటే ఊళ్ళలో తిరుగుతూ ఉంటాం కాబట్టి సో పెద్దగా తేడా లేకుంటుంది. అదేవిధంగా డెవలప్మెంట్ కూడా ఉండాలి, అంటే ఇండస్ట్రియలైజేషన్ కానీ పారిశ్రామికీకరణ కూడా జరగడం చాలా అవసరం. మనం చూసినప్పుడు ఏమనిపించింది మనకు, ఆ ఫార్మా క్లస్టర్ అట్టబెట్టడం ఏందని చెప్పేసి చాలా మంది విమర్శించారు. కానీ ఇవాళ అది ఇవాళ రేవంత్ రెడ్డి గారు అది ఫార్మా క్లస్టర్లు పెడితే ఏదో ఆయన స్వార్థం కోసం పెడుతున్నారు అనుకో, ఆయన ఏరియా డెవలప్మెంట్ కావాలనుకోవడం స్వార్థం. ఇప్పుడు మనం అనుకోవాలి మా కాడ పెట్టండి సార్ అని అడగాలి, ఆ ఏరియా పెడితే దాన్ని కూడా రాజకీయం చేశారు. ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు కాదేది రాజకీయానికి అర్హత అరన్నారు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఎందుకంటే నేను చాలా స్పష్టంగా మీదేముందండి, మీరు కుర్చీ కావాలి లేకపోతే జనాల గొడవలు కావాలి, అది కాదు కదా. ఇలా తెలంగాణ దేనికోసం తెచ్చుకున్నారు, ఇలా కొట్లాడింది దేనికోసం, తెలంగాణ కోసం. ఇలా ఉద్యోగాల మీద ఏర్పడ్డది. ఇలా ఏమైనా మనం చూసాం, గందరగోళం 10 సంవత్సరాల్లో 7,11,000 కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ ఆర్థిక విధ్వంసం సృష్టించి వెళ్ళిపోయారు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు సర్కార్ రిపేర్ చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు మనం ప్రతిసారి మనం చూస్తున్నాం టీఆర్ఎస్ వాళ్ళు ఎక్కడ గ్రామ సభలు జరిగినా ఏ రోజు 10 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా గ్రామ సభ పెట్టిన టీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్నారు తట్టుకోలేకపోతుంది. అంటే కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి వచ్చింది, తట్టుకోలేకపోతున్నారు. ప్రతిదానికో మీరు ఈ హామీలు ఇచ్చారు, మీరు ఏదైనా ప్రజానికానికి చాలా స్పష్టంగా చెప్తాను, మీరు ఈ హామీలు ఇచ్చారు, ఈ హామీలు అమలు చేయాలి. ఇదేనా పాడిందే పాట, నువ్వు ఇదే ముచ్చట.
ఇవాళ గ్రామ సభలు జరుగుతున్నాయి, టీఆర్ఎస్ నాయకులు కూర్చోవాలి, కూర్చొని అప్లికేషన్ పెట్టాలి. ఇగో చూడండి, మాకు రైతు బంధు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా రైతు ఆత్మీయ భరోసా కావచ్చు, ఏదైనా కావచ్చు, స్కీములు, రేషన్ కార్డులు కావచ్చు, మంచిగా రాసి ప్రభుత్వ అధికారులకు అప్పచేసి వాళ్ళకి వచ్చేటట్టు చూడాల్సిన బాధ్యత మంది. నేను వెళ్ళి కూర్చొని చేశాను. ఈ రోజు కూడా వెళ్ళాను ఊళ్ళకు, వెళ్ళి మనం అప్లికేషన్ ఫిలప్ చేసి నేను దగ్గరుండి ఇచ్చాను. మన బాధ్యత అది, పార్టీ కార్యకర్తలుగా. మనం లేదు గొడవలు పెడతారు కదా. మీరు 10 సంవత్సరాలుగా మీరు పాలించినప్పుడు మీరు అట్లా గొడవలు పెడితే మీరు ఒక్క సంవత్సరం పాలించే వాళ్ళని చెప్పండి. కాంగ్రెస్ పార్టీ గ్రౌండ్ నుంచి ఉంది. కాంగ్రెస్ పార్టీ ప్రతి ఊళ్ళో, ప్రతి తండాలో, ప్రతి గుడలో కాంగ్రెస్ పార్టీ. మీరు అక్కడ పైన పైన క్రీమ్ లాగా వచ్చింది కాదు, క్రీమ్ లాగా పోయేది కాదు. కానీ ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ, ఎప్పుడు కూడా మా రాహుల్ గాంధీ గారు కూడా చాలా స్పష్టంగా చెప్తారు, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నా లేకున్నా ప్రజల గురించి ఆలోచిస్తుంది. ఇది చాలా క్లియర్ మీకు చెప్తున్నాను నేను, ఏనని ప్రజల్ని కాకుండా రాజకీయాలు కాదు నేను మాట్లాడేది. ఎందుకంటే అధికారం ఉన్నా లేకున్నా ఒక రకంగా ఉంటుంది, మీరు గమనించాలి. అట్లా గొడవ 10 సంవత్సరాలు లేకుండా ఉంటుందని ఒక జాతీయ పార్టీ గొడవలు ఎక్కడైనా చేశారా? ఉద్యమాలు ఎక్కడైనా చేశామా? ఇప్పుడు వీళ్ళు తెలంగాణ ఉద్యమం లాగానే మళ్ళీ చేస్తున్నారు ఉద్యమాలు. మీరు గమనించండి, ప్రజలు రెచ్చగొడుతున్నారు. ఇలా మీరు ఏం నిధులు తెచ్చారు, ఏం నియామకాలు చేశారు, ఏం నీళ్ళు ఇచ్చారు? ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం డొల్ల, తుమ్మిడిహట్టిలో కట్టాల్సిన కాళేశ్వరం ప్రాజెక్టు ఎందుకు మీరు ఇక్కడ దాకా మార్చారని చెప్పేసి నిన్న ప్రకాష్ గారు అడిగితే నో ఆన్సర్. అక్కడ కూడా రాజకీయ సమాధానాలు చెప్తున్నారట ఆయన. మనం ఇలా పత్రికల్లో కానీ టీవీలలో నిన్న చూసాం మనం. ఎక్కడికి రాజకీయాలు డెవలప్మెంట్ వద్దా? మీరు డెవలప్ అయితే ప్రజానీకం డెవలప్మెంట్ అయినా? ఇలా కేసీఆర్ గారి ఫ్యామిలీ కట్టుందంటే వాళ్ళ కొత్త కష్టాలు ప్రజానీకానికి వచ్చినట్టే క్రియేట్ చేయాలని చూస్తున్నారు. అది వద్దు, అయిపోయిన ఎలక్షన్లు అయిపోయినాయి. ఇప్పుడు ఒక ఆయన అంటున్నారు ఇలా మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి మీరు ఊళ్ళలోకి పోతున్నారని ఊళ్ళలో పోయి ఈ 4 స్కీములు పెడుతున్నారని అన్నారు. ఎలక్షన్లు ఎప్పుడు ఉంటున్నాయి మరి వద్దా, ఏం పెట్టొద్దా అని అడిగాను నేను. అదే మరి రామ్మోహన్ రావు గారు ఎలక్షన్లు ఎప్పుడు గ్రామ పంచాయతీలు ఉంటాయి, ఎంపీలు ఉంటాయి, ఎమ్మెల్యేలు, ఏం పెట్టొద్దా ప్రజలకు? మీరు 10 సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఇల్లు ఇచ్చారండి? 1,60,000 ఇండ్లు ఇచ్చారు మీరు మొత్తం 10 సంవత్సరాల కాలంలో. అలాట్మెంట్ అయిన ఇళ్ళు కేవలం అంతే. 10 సంవత్సరాల కాలంలో ఒకరికన్నా వైట్ రేషన్ కార్డు ఇచ్చారండి 10 సంవత్సరాల కాలంలో? బీఆర్ఎస్ కార్యకర్తలకు ఇచ్చారేమో ఒకరిద్దరికి. ఎలా ఏమైనా పార్టీ స్కీములు అంటే బీఆర్ఎస్ స్కీమ్లు అన్నట్టు అలా కాదు. ఇవాళ ఓపెన్ కోర్టు లాగా, ఇలా ఓపెన్ కోర్టు లాగా ప్రజల మధ్యకు వచ్చారు అధికారులు, కలెక్టర్లు అందరూ వచ్చేసి ఊళ్ళోని బెనిఫిషియర్ సెలక్షన్. ఇవాళ ఆ లిస్ట్ లో ఇంకోటి కూడా చెప్తున్నా, ఏను ప్రజానీకానికి కూడా చాలా స్పష్టంగా ఆ లిస్ట్ లో పేరున్నంత మాత్రం వాళ్ళ బెనిఫిషియర్ 100% కాదు. అదొక టెంటేటివ్ లిస్ట్, చాలా స్పష్టంగా చెప్తున్నా రాష్ట్ర అధికార ప్రతినిధిగా. మీది నిరంతర ప్రక్రియ. ఈ ఇండ్లు కావచ్చు, లేకపోతే రైతు రుణమాఫీ ఏదైనా కూడా నిరంతర ప్రక్రియే. రుణమాఫీ కాలేదు, ఒక ఆయన అంటాడు 100% రుణమాఫీ అయిందంటే 100% రుణమాఫీ ఎక్కడైందండి? నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ తీసుకోండి, అప్డేట్ అయితే కదా, ఇవి ఎప్పటికప్పుడు అయ్యాయి కదా ఎట్లయితే.
కానీ శ్రీనివాసరెడ్డి గారు ఒక చిన్న చిన్న సందేహం.
అందుకనే మేమంటున్నాం,
అంటే కొంతమంది మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు బయటకు వచ్చి మేము అనుకున్న వాళ్ళకే ఇస్తాం, వాళ్ళకి మాత్రమే రేషన్ కార్డులు జారీ అవుతాయి, వారికి మాత్రమే పథకాలు అమలు చేస్తాం అన్నటువంటిగా మాట్లాడుతున్నారు. సో అది కూడా వినే ఉంటారు. ఏంటి అసలు మిస్కమ్యూనికేషన్ ఏమైనా ప్రజలకు ఇచ్చే ప్రయత్నం?
మేము అనుకున్న వాళ్ళకి ఇస్తామంటే ఏదో ఆయన అనుకున్నకో నేను అనుకున్న వాళ్ళకి ఇచ్చేది కాదు. మద్ది శ్రీనివాసరెడ్డికో మల్లారెడ్డి గారికి అది కాదు ఉద్దేశం.
అంటే రాజేష్ రెడ్డి గారు లాంటి ఎమ్మెల్యే బయటకు వచ్చి మాట్లాడారు, వినే ఉంటారు మీరు.
ఏంటంటే ఎవరైతే నేను రాజశేఖర్ గారు ఏమంటున్నానంటే ఎవరైతే అర్హులో వాళ్ళకి ఇస్తాను మా ఉద్దేశం. ఏదో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కాంగ్రెస్ పార్టీ జేబు నుంచి ప్రోగ్రాంలు కావు ఇవి.
Yes,
BRS కార్యకర్తల కోసం చేసిన స్పాన్సర్డ్ ప్రోగ్రాంలు కావు ఇవి. మేము రేవంత్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు, ఎవరు అర్హులుంటే వాళ్ళకి మేము పార్టీలకు, మతాలకు, కులాలకు, ఏ జిల్లా అయినా కూడా ప్రత్యేకంగా మాకు ఏ ఫీలింగ్ లేదు, మేము అందరికి ఇస్తాము. వాళ్ళ ప్రామాణికం ఒక అర్హతే కావాలి. ఏదైతే గైడ్ లైన్స్ ఉన్నాయో, ప్రభుత్వం పెట్టిన గైడ్ లైన్స్ ఉన్నాయో అవి ప్రజల వద్దకు వస్తున్నారు. నేను కూడా చూస్తున్నాను, అక్కడ ఏదైతే సెక్రటరీ గారు చాలా క్లియర్ చదువుతున్నారు గైడ్ లైన్స్. నేను చూసి చెప్తున్నాను, టీవీలో చూసో లేకపోతే వాట్సాప్ యూనివర్సిటీ చూసో పేపర్లు చూసి చెప్పట్లే నేను. అంటే అంత అర్థమయ్యేటట్టుగా ముందే అక్కడ ప్రోగ్రామ్ స్టార్ట్ కావడానికి ముందే ఈ విధంగా ఉన్నాయండి గైడ్ లైన్స్, ఇది టెంటేటివ్ లిస్ట్ మాత్రమే, ఇది ఫైనలైజ్ కాదు, ఎల్లుండితో మాత్రం వద్దని గ్యారెంటీ లేదు, రాదని కూడా అనుకోవద్దు. అంటే అర్హతలు కూడా మేము క్రాస్ చెక్ చేస్తాము, మీకు అభ్యర్థనలు ఉన్నా కూడా మాకు ఇచ్చుకోవచ్చు, అబ్జెక్షన్ చెప్పొచ్చు, మాకు దరఖాస్తులు ఇచ్చుకోవచ్చు అని ఇది నిరంతర ప్రక్రియ. చాలా స్పష్టంగా చెప్తున్నాను నేను కూడా. ఎవరు కూడా అపోహలకు పోవద్దు, టీఆర్ఎస్ చేసే గొడవలకు కూడా మీరు పూనుకోవద్దు. ఎందుకంటే మనకు ఇవాళ మన 10 సంవత్సరాలు జరిగింది అదే కదా, మన రుచి కొలిపారు ఉద్యమాల పేరుతో ఇవాళ తెలంగాణ వాళ్ళ జాగిరి చేసుకున్నారు, కోర్టు దండుకొని కూర్చున్నారు. మళ్ళీ వాళ్ళ అధికారం లేకపోయారు, ఏడ మా తప్పులు బయటపడతాయో, మళ్ళీ మేము ఏడ జైలుకు పోవాలనో, ఏడ బెయిల్ చుట్టూ తిరగాలను అని చెప్పేసి, వకీలు చుట్టూ తిరగాలని చెప్పేసి మళ్ళీ ఉద్యమంలాగా మళ్ళీ చేయాలని చూస్తున్నారు. మీరు దయచేసి తెలంగాణ ప్రజానీకం చాలా స్పష్టంగా చెప్తున్నాం, మీరు అన్ని కూడా గమనించండి.
right right
మేము ఖచ్చితంగా అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్క చివరి వ్యక్తికి కూడా అర్హత ఉంటే కాంగ్రెస్ పార్టీ స్కీములు వస్తాయి. ఈయటం లేట్ అవుతుంది తప్ప ఈయటం మాత్రం ఆగదు. ఖచ్చితంగా ఇది నిరంతర ప్రక్రియ, ఖచ్చితంగా మీకు ఏది రావాలన్నా కూడా వస్తాయి.
right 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 Rammohan Rao గారు, ఎస్, ప్రధానంగా శ్రీనివాసరెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు.
చెప్పండి.
అంటే నిన్న మనం ఈ టాపిక్ గురించి మాట్లాడుకున్నాం, ఇక్కడ ఎక్కడా కూడా నిరంతర ప్రక్రియ, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, అర్హులు ఖచ్చితంగా పథకాలు అందుతాయి, వారికి న్యాయం జరుగుతుందని చెప్తున్నారు.
ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సంస్కృతి మంచిది, కాంగ్రెస్ పార్టీని పూర్తిగా సమర్థిస్తున్నా.
Right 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 Rammohan Rao గారు, రైట్ రైట్ శ్రీనివాసరావు గారు, ఎస్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పండి మీరు.
అక్కడ పెట్టడం వల్లనే గొడవ వచ్చింది, పెట్టకపోతే కాకపోతుంది.
అంటే చాలా ప్రశ్నలు సంధించారు, అసలు వినే ఉంటారు.
ఇప్పుడు ఒకటి రాజశేఖర్ గారు, ఇప్పుడు రాజశేఖర్ గారు ఒకటి గమనించండి మీరు.
Yes yes
ఇప్పుడు ఎందుకు గ్రామ సభలు పెట్టడము ఒక రకంగా చెప్పాలంటే రసాభాస చేస్తారని అందరికీ తెలుసు. అది ఎవరికి అర్థం కాని విషయం కాదు, ఇదేమో బ్రహ్మరహస్యం కాదు. అయినా కూడా ఎందుకు పెట్టాల్సి వచ్చిందంటే ఎక్కడ దాపరికం లేదు, ఇక్కడ ఎక్కడ సీక్రెసీ లేదు. అరులు అని చాలా స్పష్టంగా మాట్లాడుతున్నారు. అరువులు అంటే అర్హత గల వాళ్ళు మాత్రమే అర్హులు. కాంగ్రెస్ పార్టీ కావడం అర్హతనో, లేకపోతే వాళ్ళ సర్పంచ్ బంధువు కావడం అర్హతనో, లేకపోతే బీఆర్ఎస్ కావడం అర్హత కాదు. ఆ స్కీమ్కి ఆయన అర్హులై ఉండాలి. అది గ్రామ సభ ద్వారా ఎంపిక జరుగుతుంది. గ్రామ సభలు గొప్పాలని ఇప్పుడు సార్ చెప్పారు, ఇప్పుడు ఏమన్నారు, ఇప్పుడు క్లియర్ గా అన్నారు. ఇప్పుడు రామ్మోహన్ రావు గారు, ఇప్పుడు రామ్మోహన్ రావు గారు బండారు రామ్మోహన్ రావు గారు అడుగుతారు, ఇతనికి ఎంత ల్యాండ్ ఉంది, ఎలిజిబుల్ అని ఊరికే అర్థమైపోతుంది కదా. ఇంతకుముందు ఏం జరిగింది మనకు, అట్లా జరిగిందా? అసలు ఏ రోజన్నా గ్రామ సభలు పెట్టినా అసలు ఆ వర్డ్ విన్నావా అంటే మనం అసలు పంచాయతీరాజ్, నేను అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, పంచాయతీరాజ్ సిస్టానికే దెబ్బ. పంచాయతీరాజ్ గాంధీ గారి కళ్ళగన్న పంచాయతీరాజ్ గారి వ్యవస్థనే ఇలా నిర్వీర్యం చేసింది కేసీఆర్. ఆ నిధులు ఎన్ని మళ్ళీ మీ అందరూ తెలుసు. ఆ పంచాయతీరాజ్ నిధులు మొత్తం కూడా ఆయన సొంత నిధుల కోసం వాడుకున్న సందర్భాలు మనం చాలా స్పష్టంగా చూసాం. మనం ఇలా పంచాయతీలో కొన్ని వందల కోట్ల రూపాయలు ఇలా సర్పంచులకు బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఆ పాప ఏమవుతుందంటే గత బీఆర్ఎస్ సర్కారేగా పెండింగ్ పెట్టింది.
దానికి మళ్ళీ కేటీఆర్ గారు పైపెచ్చంటారు, ఏమంటారంటే మా బీఆర్ఎస్ సర్పంచ్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి అందుకని కాంగ్రెస్ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు ఇవ్వట్లేదు. అదే మీ బీఆర్ఎస్ వాళ్ళప్పుడు మీ ఎప్పుడు ఇవ్వకుంటే మేము ఏడండి, మీరేమో అన్న అప్పులు చేసి వెళ్ళిపోతా ఉంటారు. మీరు చూడండి, మొన్న ఏదైతే ఆరోగ్యశ్రీ కూడా 730 కోట్ల రూపాయలు బాకీ బకాయిలు ఉన్నాయి. ఇవాళ మొన్న మేము దాదాపు 1130 కోట్ల రూపాయలు కట్టేసి పాతే కట్టుకుంటూ మళ్ళీ కొత్త కూడా కొన్ని కట్టడం జరిగింది. మాత్రం మళ్ళీ మేము వచ్చిన తర్వాత అయినా కూడా ఇలా ఎడ్యుకేషన్ విద్యా సంస్థలు నిర్వీర్యం అయిపోయినాయి. ఇలా దాదాపు ఎవరు కూడా ఫీజు రియంబర్స్మెంట్ లేదంటే 4 సంవత్సరాలు ఉంది. డిగ్రీ కానీ పీజీ కానీ ఇంజనీరింగ్ ఎవరు కూడా సరిగ్గా లేనే లేదు. ఇలా పరిస్థితి మొత్తం నిర్వీర్యం చేశారు ఆయన. అలా కాకుండా ఇవాళ గ్రామ సభలు పెట్టి ఆధార్ కార్డు కావచ్చు ఏదైనా కూడా ప్రత్యక్షంగా ఇవ్వాలి, ప్రజలకు అర్థం కావాలి, కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది తెలవాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ముసుగుమ్మడి కాదు, అంటే చాటుమాటు కాదు, అందరికి తెలవాలి ఈయనకు అర్హత ఉందా లేదా. ఇప్పుడు పెద్ద సుదర్శన్ రెడ్డి గారు పెట్టారని చెప్పారు రామ్మోహన్ రావు గారు, ఆయన సుదర్శన్ రెడ్డి గారు అర్హత ఉందా లేదా అక్కడ డిసైడ్, అర్హత లేదని అయిపోయాయి. అక్కడ గతంలో ఏం చేసేవారు సుదర్శన్ రెడ్డి గారు, అదే బీఆర్ఎస్ ఉందనుకో ఎంఆర్ఓ గారి దగ్గర పోవడం రాయించుకోవడం, డెడ్ ఈజీ, దానికి పెద్ద అవసరం లేదు.
Right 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 yes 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 Srinivas Reddy గారు కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ చేయండి.
ఇప్పుడు అంటే కుదరదు, ఇప్పుడు అట్లాంటివి కుదరవు. రాజశేఖర్ గారు నేను ఏమంటున్నానంటే ఇప్పుడు రాజశేఖర్ గారు ఎట్లుందంటే ఇప్పుడు అట్లాంటివి లేవు. మా గ్రామ సభలు పెట్టే ఉద్దేశం ఏంటంటే ఇదే, గ్రామ సభలు అనేది డెమోక్రసీకి నిదర్శనం. చాలా స్పష్టంగా మాట్లాడుతున్నాం, డెమోక్రసీ ట్రూ ప్రజాస్వామ్యం, నిజమైన ప్రజాస్వామ్యం ఇది, నిజమైనటువంటి డెమోక్రసీ ఇది. ఇలా ఊళ్ళో అర్హత మీ ఊళ్ళో మీరు ఎంపిక చేసుకోండి. మీకే మీ దగ్గరికి ఆఫీసర్లు వచ్చారు, అధికారులు వచ్చారు, మీ సర్పంచ్ గారు, మీ ఎంపీటీసీ గారు అందరూ మీ సమక్షంలో ఉన్నారు, మీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మీ ఎంపీలు ఉన్నారు, చేసుకోవచ్చు మీరు డెడ్ ఈజీ. ఇక మీరు ఏది డిసైడ్ చేస్తారు, ఎందుకంటే గ్రామ సభ అనేది అత్యుత్తమైన సభ. గ్రామంలో ఎట్లా అసెంబ్లీ ఎట్లా రాష్ట్రానికి గ్రామ సభ తిరుగులేని సభ కదా. మీరు ఏది డిసైడ్ చేస్తే అదే ఫైనలైజ్ చేస్తారు అధికారులు కూడా. ఇక్కడ దాపరికం లేవు. ఖచ్చితంగా ఈ గ్రామ సభలు కూడా అందరూ కూడా పార్టిసిపేట్ చేయండి. మీరు మళ్ళీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా చాలా స్పష్టంగా ఏదైనా ప్రజానికానికి తెలియజేసేది ఏంటంటే, మీరు ఇవాళ లిస్టులో లేనంత మాత్రాన కంగారు పడద్దు, ఎవరు మాటలేని కూడా ఆగమాగం కావద్దు. ఇది నిరంతర ప్రక్రియ.
Right
మీరు రేపు కూడా అప్లై చేసుకోవచ్చు, ఎంఆర్ ఆఫీస్ అప్లై చేసుకోవచ్చు, ఎండిఓ ఆఫీస్ అప్లై చేసుకోవచ్చు, మీ గ్రామ పంచాయతీ కార్యాలయంలో కూడా వర్కింగ్ అవర్స్ మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడం కూడా చాలా సింపుల్. తెల్ల కాగితం మీద వెళ్ళి మీ డీటెయిల్స్ రాసిస్తే చాలు. మీ పేరు, మీ ఆధార్ నెంబరు, మీ రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు నెంబరు, మీ ఆధార్ కార్డు జిరాక్స్లు, అదేవిధంగా ఇల్లు కావాలంటే ఏదైతే ప్రజాపాలన దరఖాస్తు రిసిప్ట్ ఉంది కదా ఒక జిరాక్స్ పెట్టుకొని సింపుల్ గా సంతకం పెట్టిస్తే సరిపోతుంది. దీనికి మీరు పెద్ద అప్లికేషన్ లో అర్థం కాని మ్యాటర్ కూడా ఏం లేదు. చాలా స్పష్టంగా చెప్తున్నాను. మీరు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ 4 స్కీములు ఉండవు, ఈ 4 స్కీములు మీ పేరు ఉన్నా లేకపోతే మీరేం కంగారు పడద్దు.
right Srinivas Reddy గారు, చివరిగా కంక్లూడ్ చేయండి. మన అంశం ప్రధానంగా ఈరోజు పెట్టుబడులకు, అది కూడా ఒకసారి కంక్లూడ్ చేసేయండి.
యా, డెఫినెట్లీ రాజశేఖర్ గారు, మీరు అందరు ఎవరు కూడా దానికి మళ్ళీ మీరు అప్లై చేసుకోవడానికి అందరికీ అవకాశం ఉంది. చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే దావోస్ పెట్టుబడులు ఇవాళ వికేంద్రీకరణ మనం ఒకటి రేవంత్ రెడ్డి గారిని చాలా స్పష్టంగా మేము అభినందిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఆలోచన విధానం ఇవాళ వికేంద్రీకరణలో భాగంగా రామ్మోహన్ రావు గారు చూడండి, ఇవాళ ఏదైతే ఎక్కడెక్కడికో రామగుండం ఏరియాలు కావచ్చు, ములుగు ఏరియాలు కావచ్చు, నాగర్ కర్నూలు కూడా మరి అక్కడ కూడా పెట్టడం అనేది పెట్రోకెమికల్స్ సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఇలా చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఇలా అభివృద్ధి అనేది హైదరాబాద్కే పరిమితం కాదు, ఎక్కడో అభివృద్ధి కామాడు దూరం ఉన్నటువంటి ములుగు లాంటి ట్రైబల్ ఏరియాలు కూడా అభివృద్ధి చెందాలి. రేవంత్ రెడ్డి గారి విజన్ తోటి వాళ్ళ తెలంగాణని సర్వతోముఖ అభివృద్ధి చేయాలి. మొత్తం ఓవరాల్ గా తెలంగాణ డెవలప్మెంట్ అంటే హైదరాబాద్ డెవలప్మెంట్ ఒకటే తెలంగాణ డెవలప్మెంట్ కాదు, తెలంగాణ మొత్తం డెవలప్మెంట్ ఏదైనా తెలంగాణ డెవలప్మెంట్ ఉద్దేశంతో ఇవాళ రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. ఖచ్చితంగా మనం అందరం అభినందించాలని కూడా ఈ సందర్భంగా చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాం.